సైబర్ క్రైమ్ల పట్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని కొవ్వూరు డీఎస్పీ దేవ్ కుమార్ పేర్కొన్నారు. కొవ్వూరు పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపం వద్ద Kovvur chamber of commerce president Parimi Radhakrishna అధ్యక్షతన సైబర్ క్రైమ్లపై అవగాహన సదస్సు జరిగింది. ఈ సదస్సులో డీఎస్పీ మాట్లాడుతూ ఇటీవలే సైబర్ మోసాలు పెరుగుతున్నాయని, రకరకాల పేర్లతో ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారన్నారు. Chamber of commerce president Parimi Radhakrishna మాట్లాడుతూ ఈ మధ్య కాలంలో డిజిటల్ అరెస్ట్ అనే పేరు ఎక్కువగా వినిపిస్తుందని, విద్యార్థులు సైబర్ మోసాల పట్ల అవగాహన పెంచుకుని తల్లిదండ్రులను అప్రమత్తం చేయాలన్నారు. ఈ సదస్సులో Devarapalli circle inspector Nageswara Naik, Kovvur circle inspector Vishwam, chamber సభ్యులు ముద్దుల సోమరాజు, చిలంకుర్తి బాబీ, నాలాం శ్రీనివాస్ పాల్గొన్నారు.
దాన్ని ఎవరు ఎంటర్టైన్ చేయొద్దు. అది కానీ నొక్కారు అంటే, ఎందుకంటే మనకి ఇప్పుడు డిజిటల్ యుగంలో ఉన్నాం మనం. మన పనులన్నీ అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్ కూడా ఆన్లైన్లో చేసుకుంటున్నాం. మనకు తెలియని వాటికి లింకుల్లోకి ప్రెస్ చేయొద్దు. అది కానీ ప్రెస్ చేశారంటే మీ ఫోను వాళ్ళ చేతిలోకి వెళ్తుంది. మీ ట్రాన్సాక్షన్స్ అన్నీ క్షణాల్లో క్షణాల్లో మాయమైపోతాయి డబ్బులు. అట్లా జరిగినప్పుడు వెంటనే మీరు టోల్ ఫ్రీ నెంబర్ ఉంది 1930, దానికి కాంటాక్ట్ చేసి ఇంటిమేట్ చేస్తే దాన్ని ఆ అకౌంట్ ఫ్రీజ్ చేపిస్తారు. అది వెంటనే చేయాలి. అదేవిధంగా మీకు ఇప్పుడు మా మిత్రుడు మా ఇన్స్పెక్టర్ గారు చెప్పినట్లు ఏదైనా కాల్స్ వచ్చినప్పుడు పోలీస్ అని, సిబిఐ అని, ఈడీ అని, మొన్న ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ గోపాలపురం ఒక కుర్రోడు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాడు. పర్ మంత్ 1,50,000 డ్రా చేస్తాడు. లేకపోతే మనది ఉమెన్ సంబంధించిన టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది, దానికి కూడా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. కాంటాక్ట్ చేసి చెప్పండి. మీ పేరు కూడా బయట పెట్ట అవసరం లేదు. మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడుతుంటే ఆ ఇష్యూ మీద మేము ప్రివెంటివ్గా యాక్షన్ తీసుకుంటాం. అదేవిధంగా ప్రేమని లేకపోతే ఇంకో విధమైన పెళ్ళని మోసం చేస్తున్నారు. అట్లాంటివి కూడా పిల్లలు అప్రమత్తంగా ఉండాలి. చదువుకునే వయసులో చక్కగా చదువుకోండి, భవిష్యత్తు బంగారంలాగా ఉంటుంది. అలా కాకుండా ప్రేమలు అవి అని చెప్పి మనం దారి తప్పితే ఇబ్బంది పడతారు, పేరెంట్స్ కూడా బాధపడతారు. కాబట్టి మీరు కూడా జాగ్రత్త చదువుకోండి. మన కుర్రోళ్ళు కూడా ఉన్నారు.
కాబట్టి దీంట్లో ముఖ్యంగా ఆఫీసర్లు కానీ పబ్లిక్ కానీ మేము కానీ అవేర్నెస్ అయితే మేము కల్పించాలి. పబ్లిక్లో మీ అందరికి అవేర్నెస్ ఉండాలి. ఊరికే ఎవడో ముక్కు మొహం తెలియని వ్యక్తి ఫోన్ చేస్తే మనం డబ్బులు వేసేయకూడదు అనే భావన అందరిలో ఉండాలి. ఇంకొక రకంగా ఎంప్లాయీస్కి ఈ మధ్యకాలంలో ఒక నేరం జరిగింది. ఏంటంటే ఇప్పుడు నా ప్రొఫైల్ పిక్తో నా వాట్సాప్లో నా ప్రొఫైల్ పిక్ పెట్టుకుంటారు, లేకపోతే మీ ఫ్రెండ్స్ ప్రొఫైల్ పిక్ పెట్టి మెసేజ్ పెడతారు, హలో సుబ్బారావు, సుబ్బారావుకి అప్పారావు ఫ్రెండ్ అనుకోండి, Apparao profile pic DP WhatsApp DP. నాదే ఆ ఫోన్ పోయింది, కొద్దిగా అర్జెంటుగా మా మామయ్య మా అమ్మ హాస్పిటల్లో ఉంది, నాకు అర్జెంటుగా ఒక 10,000 అవసరమైంది, ఫోన్పే చేయమని చెప్తారు. అరే క్లోజ్ ఫ్రెండ్ ఓ 10,000 కదా అని చెప్పి 10,000 కొట్టేస్తున్నారు. అలా 10,000తో వదిలేస్తున్నారు, మీరు కూడా బయటికి చెప్పుకోలేకపోతున్నారు. అప్పుడు మీరు చేయాల్సింది ఆ వాట్సాప్ కాల్ చేయడము, లేకపోతే మామూలు కాల్ చేసి వీడియో కాల్ చేసి అయినా ఒకసారి మీ అమ్మని చూపించు, నువ్వు కనబడి చాలా రోజులైందని. ఎవరో ముక్కు మొహం తెలియని వ్యక్తి ఫోన్ చేస్తే ఇంకోటి డబ్బులు వేయకూడదు, ఇంకోటి ఈజీగా డబ్బులు వస్తాయంటే నమ్మకూడదు. ఈ రెండు సూత్రాలు దృష్టిలో పెట్టుకొని మీ ఇళ్లలో పెద్దలందరికీ, మీ బ్రదర్స్, మీ పేరెంట్స్ అందరికీ చెప్పి అవేర్నెస్ కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you very much.
Kovvur sub division office police వారు చక్కటి కార్యక్రమం నిర్వహించారు. మనం క్రాస్ చెక్ చేసుకోవడం చాలా అవసరం. ఇక్కడ ఏబిఎన్ కాలేజ్ స్టూడెంట్స్ ఉండుంటారు. నేను ఒక రోజు కాలేజీకి వెళ్తే రమేష్ గారు సెల్ పట్టుకుని తిరుగుతున్నారు. ఏంటి రమేష్ గారు ఎలా తిరుగుతున్నారంటే, మా పిల్లల పేరున ఈడీ ఏదో బొంబేలో కస్టమ్స్లో డ్రగ్స్ అయితే దొరికినాయి అంట, నా పేరు మీద పార్సల్, వాళ్ళు నా ఆధార్ కార్డు అయి పెట్టమంట, ముందు ఫోన్ కట్ చేసేయండి అంటే మీకేమన్నా ఫోన్ వచ్చిందంట, ఏ విధమైన ఫోన్ రాదు. అలాగే ఈడీ ఎవరైనా ఉంటే, సిబిఐ ఎవరైనా ఉంటే, లోకల్ పోలీస్ సహకారం లేకుండా వాళ్ళు ఏ విధమైన యాక్షన్ తీసుకునే అవకాశం కానీ పరిస్థితి ఉంటుంది. అలాగే నేను సెమినార్కి వెళ్ళాను. గత 2 సంవత్సరాలుగా ముఖ్యంగా ఆడపిల్లలు ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు చెప్తాను నేను. 13 లక్షల మంది ఆడపిల్లలు, 18 ఏళ్ల వయసు లోపు వాళ్ళు 3 లక్షల మంది, 18 వయసు పైన వాళ్ళు దగ్గర దాదాపు 10 లక్షల మంది ఈ దేశంలో మిస్సింగ్ అయిపోయారంటే మన అందరం రాబోయే రోజుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు టీనేజ్లో ఉన్నప్పుడు రకరకాల ఆకర్షణలు ప్రలోభాలు ఉంటారు కాబట్టి మీరు చదువుకునే వయసులో చదువుకుంటే ఈ రోజు చదువుకున్న విలువ ప్రపంచంలో దేనికి లేదు. ఎందుకంటే ఉదాహరణ ఏబిఎన్ కాలేజీలో మరి ఆ కమిటీ వారు